హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మిర్చి ధరలు పై పైకి అనే ఆర్టికల్ మనం చూస్తూ ఉన్నాం. అయితే మిర్చి ధరలు అయితే రానున్న రోజుల్లో అయితే ఒక ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు ఇంకో కొంచెం ఇంకా పెరిగే అవకాశం ఉన్నది. అయితే ఈ మిర్చి ధరలు పెరగడానికి కారణం మనం చూసుకున్నట్లయితే మనకు విదేశాల నుండి మనకు మిర్చికైతే మన ఇక్కడ దగ్గర ఉన్న మిర్చి ఏదైతే ఉందో తేజ వాటికి కారం పొడికి బాగా డిమాండ్ అయితే రావడం జరిగింది. ఒక్కసారి ఏ ఏ దేశాలకు మనం పరిశీలించినట్లయితే మనకు Singapore, Malaysia, Sri Lanka, Thailand, China, Indonesia ఇట్లాంటి దేశాలకు మన యొక్క మిర్చి కారం పొడి ఏదైతే ఉందో అక్కడ అక్కడ డిమాండ్ అయితే విపరీతంగా రావడంతో మన దగ్గర ఉన్న మిర్చికైతే ఈ ధరలైతే కదలిక అయితే వస్తూ ఉన్నవి. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే ఏదైతే మనకంటే ఈ తెలంగాణ ఆంధ్ర కంటే ముందుగానే ఈ మధ్యప్రదేశ్ మిర్చి అయితే మన భారతదేశానికి అయితే రావడం జరుగుతుంది. అయితే అక్కడ పచ్చిమిర్చికి ఎక్కువగా డిమాండ్ ఉండడంతో పచ్చిమిర్చి డైరెక్ట్గా తెంపి మార్కెట్కి అయితే రావడంతో అక్కడ మిర్చి యొక్క మార్కెట్కి వచ్చే సరుకు తగ్గిపోతూ ఉంటుంది. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే మనకు భారీగా అయితే మిర్చి విస్తరణం అయితే తగ్గించడం జరిగింది. అందుకనేసి మనకు మిర్చి ధరలు అయితే పెరిగే అవకాశం ఉన్నది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే మన ఖమ్మం మార్కెట్లో గత రెండు వారాల కిందట పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు ఉన్న మార్కెటు పోయిన గత వారంకి మనకు ఐదు వందల నుండి ఎనిమిది వందల రూపాయలు పెరుగుకుంటా ఇట్లా పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకైతే తాకడం జరిగింది. అయితే మనకు రానున్న రోజుల్లో మిర్చి ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉన్నాయనేసి మనకు ఒక మార్కెట్ నిపుణులైతే చెప్పడం జరుగుతుంది. మనకు గత సంవత్సరం నర్సరీల వద్ద అయితే చాలా సందడిగా ఉండేది మిరప నార్ల కోసం. ఈ సంవత్సరం నర్సరీల వైపు వెళ్ళి ఒక మొక్కలు తీసుకునే పరిస్థితి కూడా లేకుండా అయితే తగ్గించడం జరిగింది. అయితే రోజుకు మనకు మార్కెట్కి వస్తున్న మిర్చి యార్డుకి యాభై ఆరు వేల బస్తాలు మార్కెట్కి వస్తే యాభై వేల బస్తాలు అయితే అమ్ముడుపోతున్నవి. సో ఆరు వేల బస్తాలు ఎంతో మనకు రిటర్న్ అయితే ఏసీలో దాచుకుంటున్నారు ఎంతో కొంత రైతులు. సో ఇప్పుడు ఉన్న రైతుల దగ్గర ఉన్న సరుకు వచ్చేసి మనకు పంట అవసరాలకు అనేసి మొత్తం అమ్ముకుంటా ఉన్నారు. సో ఎక్కువగా మనకు క్వాలిటీ ఉన్న సరుకు మాత్రమే రైతుల దగ్గర ఉన్నది. ఆ యొక్క సరుకు మార్కెట్కి రావడంతో వీటి యొక్క ధరలు అనేసి ఇంకా పై పైకి వెళ్ళడం జరుగుతుంది.
సో మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తుంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం చేసేటువంటి లేటెస్ట్ వీడియో మీకు ముందుగానే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు రానున్న రోజుల్లో మనకు మిర్చి ధరలు అనేసి ఏ విధంగా ఉంటాయనేసి ఈ నెల మనకు లాస్ట్ ఏదైతే ఉందో ఆగస్టు నెలలో మనకు డిసైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ నెలలో మిర్చి విస్తీర్ణం ఎంత పెరగవచ్చు, ఎంత తగ్గొచ్చు అనేసి ఈ నెలలో మనకు డిసైడ్ అయ్యే అవకాశం ఉన్నది. సో ఈ నెల అయిన తర్వాత మనకు నెక్స్ట్ నెలలో మిర్చి ధరలు అయితే ఇంకా పెరిగే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే మనకు విస్తీర్ణం భారీగా అయితే తగ్గించడం జరిగింది. ఇక్కడ మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మధ్యప్రదేశ్ ఇట్లాంటి బాగా పండించే మిరప ప్రాంతాలు ఏదైతే ఉందో అక్కడ యాభై నుండి డెబ్బై శాతం మేరగా అయితే మనకు మిర్చిని అయితే సాగు చేయడం తగ్గించడం జరిగింది. ఎందుకంటే గత సంవత్సరం మనకు పెట్టుబడులు ఎక్కువ అయ్యాయి, దిగుబడులు తగ్గిపోయాయి, రేట్లు కూడా పడిపోవడంతో రైతులు భారీగా అయితే తగ్గించడం జరిగింది. ఎంతవరకు ఉండొచ్చు అని తెలుసుకుందాం. బాయ్.